కొంచెం చల్లారేసరికి కవర్ వస్తుంది.
ఓకే అండి, రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది.
కవర్. అది పాకం పట్టాలా బెల్లం?
పట్టాలంటే ఇది అయిపోయిన తర్వాత
హుహు.
బాగా ఉండపాకం పట్టాలి. సేమ్ మనం పల్లి పట్టికి ఎట్లా పడతామో అట్లా.
హుహు. తీయాలిగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? తగ్గిస్తా అంటే అటు అటు.
హ్మ్. ఆయిల్
ఈరోజు మనం బూందీ అచ్చు చేయబోతున్నాము. మాకు ఆంటీ అనమాట, మా పక్కనే ఉంటారు. ఫస్ట్ మీరు రాగానే పరిచయం అయిన ఆంటీ అనమాట.
పక్కన కాదు, ఎదురుగా ఉంటారు. నేను రాగానే ఫస్ట్ ఆంటీ వచ్చింది.
హాయ్.
హాయ్ చెప్పండి ఆంటీ.
హాయ్.
మా వీడియోస్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చూస్తారు. మన హైదరాబాద్ ఉన్నప్పటి నుంచి కూడా మా వీడియోస్ చూస్తారు ఆంటీ వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యో మీరు వచ్చారా అన్నారు.
హుహు. <laughs> చాలా సర్ప్రైజ్‌గా ఉంది మాకు కూడా.
ఫస్ట్ సారి ఆంటీ అసలు ఇలా కనపడ్డాం మీరు కదా వీడియోస్లో.
ఆ! ఆ! చాలా.
అంకుల్ ఉంటారు, ఇంకా అంకుల్ మామూలు కాదు అసలు.
హ్మ్.
మస్తు మాట్లాడతారు అంకుల్ కూడా, ఫాస్ట్ ఫాస్ట్ యాక్టివ్గా ఉంటారు.
హ్మ్. అదే. అదే.
ఆంటీ కూడా ఇక్కడ అన్నిట్లో కల్చరల్ యాక్టివిటీస్ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తారు.
ఈ వెంచర్లో మొన్నటిదాకా న్యూ ఇయర్కి బాగా చేస్తారనమాట.
అప్పుడు దసరాకి, బతుకమ్మకి, వినాయక చవితి కోలాటము, ఈ డ్యాన్సులు.
వినాయక చవితి, వనభోజనాలు. చాలా ఉమా.
చాలా.
ఇప్పుడు ఇంతకీ ఏం చేస్తున్నావు చెప్పు నీకు.
ఫస్ట్ బూందీ పోసుకోవాలిగా.
బూందీ కలిపి చూయాలి.
అసలు ఏం చేస్తున్నావు చెప్పు. చెప్పినవా?
చెప్పా, బూందీ అచ్చు.
ఓకే.
మన బేకింగ్ సోడా అదేలే, కొంచెం బేకింగ్ సోడా
బూందీ వచ్చింటే మిఠాయి అది కొంచెం పెట్టండి.
అంటే ఆహా!
కాగానే పిండి కలపాలిగా.
ఓకే.
పిండి కలపాలి టైం ఉందని కొంచెం స్లో పెట్టా. సిమ్‌లో పెట్టా. చూద్దామా?
ఇది నాకు ఇసుకర్ ఉందిగా,
హ్మ్.
కొంచెం బేకింగ్ సోడా వేయండి. కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నా.
హ్మ్. బోలుగా రావాలి గదా!
కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకసారి వేసినా ఎక్కువ అవుతాయి.
అవును.
అందులో మళ్ళీ ఫాస్ట్ మన వాటర్ ఎక్కువ వాటర్
బాగా లూజ్ అయినా వాటరు ఇదే ఆయిల్ ఎక్కువ పట్టిద్ది.
పీల్చుకో.
ఇంక చాలులే సరిపోతుంది వాటర్.
చాలా అంటే దిగిద్దా.
ఆ!
అసలు అనుకోకుండా వచ్చారు ఆంటీ. ఇప్పటికిప్పుడు బాబు.
మేము ఇది మొన్న తీసుకున్న ఇలాంటిది మోతీచూరు గంటి తీసుకున్నాం కానీ అంత సన్నగా ఏం రావట్లేదు దాంతో.
హ్మ్. హ్మ్.
అయిపోయింది. ఉండలు ఉండలు లేకుండా, ఉండలు ఉండలు లేకుండా కలపాలి.
దిగిద్దా అంటే ఇంకొంచెం పోద్దామా? కొంచెం పోద్దామా?
వస్తావా కొంచెం పోయి?
దిగదనుకుంటా, కొంచెం చిక్కగా ఉందిగా.
చాలు.
కొంచెం పెడదాం స్టవ్.
ఇంకా పెంచు స్టవ్.
ఆయిల్ అయితే హీట్ అయింది, మనం బూందీ అయితే వేసుకుందాం. మనకి బూందీ అచ్చుకైతే కొంచెం క్రిస్పీగానే ఉండాలి, మెత్తగా ఉండొద్దు. లడ్డూకైతే కొంచెం క్రిస్పీ అంటే మెత్తగా ఉండాలి, కానీ అచ్చుకైతే కొంచెం క్రిస్పీగా ఉంటేనే కరకరలాడుతుంది.
అవును, చాలు కదా.
చాలా అంటే రౌండ్గా వస్తుంది మంచిగా.
ఎక్కువైతే
బాగా చేసేటట్టుంది కదా మీరు పిండి వంటలు టకటక.
<laughs>
రౌండ్గా వచ్చింది కదా. కొన్ని గంటలు పాలటో ఏమో అంత రౌండ్ రావు, తోకలు తోకలుగా వస్తాయి.
అవునండి, ఇది మొన్ననే తీసుకున్నా నేను. ఈ మధ్య మేము సెంటర్కి వెళ్ళొస్తుంటే మన ఖమ్మం
ఇక్కడ నాయుడుపేట దగ్గర.
అదే అదే.
ఇట్లా బండికి ఇట్లా గుచ్చుకొని వస్తారుగా తట్టలో, వాళ్ళ కాడ తీసుకున్నా. ఇది బాగానే ఉంది కానీ మోతీచూరుదేమో మరి అంత సన్నగా రావట్లే, దీనికంటే కొంచెం చిన్నగా వస్తుంది.
వాళ్ళు
కానీ
అదేలే.
కొన్ని గంటలు ఏమో ఇట్లా దారలాగా పడతాయి, రౌండ్గా రాదు, తోకలు తోకలు వస్తుంది.
అవును. ఇంకా అవే కదా ఫేమస్ ఎక్కువ.
సకినాలు చేస్తారా ఆంటీ?
సకినాలు చెయ్యం
ఓకే,
చేయరా?
మనకెళ్ళి,
బాగా అయింది.
ఓకే. వరంగల్ అటు సైడ్ అయితే మెయిన్.
అవి వాళ్ళు సకినాలకే ప్రిఫరెన్స్. మనం అరిసెలకి ఎలా చేస్తాం, వాళ్ళు సకినాలు అలా చేస్తారు.
అవునా, మన అరిసెలు. అంటే ఖమ్మం అంటే మొత్తం కొంచెం స్లాంగ్ అట్లా నేను చెప్పినట్టు ఇంతకుముందు వీడియోలో అచ్చం తెలంగాణ ఉండదు, వంటలు ఫుడ్ అయినా కొంచెం ఆంధ్ర తెలంగాణ మిక్సింగ్ ఉంటుంది, మాట్లాడే విధానమైన వంటలైనవి.
అవునవును. కొంచెం తగ్గిస్తావా? నా నూనె స్మెల్ వస్తుందిగా.
తగ్గినంటే తగ్గించా.
కొంచెం చల్లారేసరికి కవర్ వస్తుంది.
ఓకే అండి, రెండో వాయి కూడా ఫ్రై అయిపోయింది.
కవర్.
అది పాకం పట్టాలా బెల్లం?
పట్టాలంటే ఇది అయిపోయిన తర్వాత
హుహు.
బాగా ఉండపాకం పట్టాలి. సేమ్ మనం పల్లి పట్టికి ఎట్లా పడతామో అట్లా.
హుహు.
ఓకే అండి, మనకైతే బూందీ అంతా వేయడం అయిపోయింది.
వాటర్ పోయండి.
మెజర్మెంట్స్ వచ్చేసి ఒక కప్పు ఒక కప్పు శనగపిండికి కప్పున్నర బెల్లం తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడ వేశాను. ఈ పాకం వచ్చేసి మనకి బాగా ఉండపాకం రావాలి. సేమ్ అరిసెల కంటే ఇంకొంచెం ముదురుగానే ఉండాలండి.
అరిసెల పాకం అన్నట్టుగా.
పల్లి పట్టీలాగా ఉండలాగా రావాలి గట్టిగా.
ఆహా! ఆ! అదేలే. హ్మ్. అరిసెలేం కొంచెం లేపాకం.
అది
కొద్దిగా తక్కువ రావాలి. పోయింది.
ఓకే అండి, పాకం అయితే వచ్చేసింది. చూసారా, కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. మనకి ఇలా ఉండ రావాలి, టక్ టక్ అంటది అనమాట. ఇలా
సౌండ్.
బూందీ వేసుకొని కలుపుకోవాలి. క్లాత్ ప్లేట్కి ఆల్రెడీ ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి పెట్టుకోవాలి.
హ్మ్.
కాలుతుందంటే ఇదిగంటే ఏం కలపనా?
<chuckles> ఒకటే అంటుంది. ఒక్కటే అంటుందిలే. కొంచెం ఎక్కువైతే నేను కూడా కలవలేకపోదునులే కానీ కొంచెమేగా.
అవును,
ఇంక పోద్దామా?
పోసేయండి. ఓకే అండి, మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. ఎప్పుడు నేనే చేస్తాను కదా వంట, ఈసారి ఆంటీతో చేయించాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
కొంచెం చాలులే.
కొంచెం ఆంటీ వాళ్ళు స్వీట్ ఎక్కువ తినరు.
తింటలే.
తిరునాళ్ళలో కొనుక్కుంటాం కదండి.
బూంది మిఠాయి.
మిఠాయి.
బూంది మిఠాయి.
బెల్లం కొమ్ములు కూడా చేస్తారు అండి. లావు కారపూస చేసి పాకంలో వేస్తారు.
హ్మ్.
అది చిన్నప్పుడు అది ఎక్కువ కొనుక్కునేది.
మిఠాయి కారపూస. కారపూస మిఠాయి.
కారపూస మిఠాయిని మేము బెల్లం కొమ్ములు అంటాం.
హుహు.
కొమ్ములు ఇంత ఇంత పొడుగు ఉంటాయి.
మేమేం కారపూస మిఠాయి అంటాం.
బాగుంది, టేస్ట్ సూపర్ వచ్చింది.
హ్మ్.
Okay aunty, thank you.
హ్మ్.